ఎవరి ముసుగు అనుకుంటున్నారా? ఆగండి చూపిస్తాను, ఆగండి చూపిస్తాను. నేనే అండి Srilatha. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Srilatha channel. Srilatha అండి, నా పేరు Srilatha అండి. సో ఈరోజు ఈ ముసుగుతో మీ ముందుకు వచ్చాను కదా. సో ఏంటంటే ఈరోజు కబోర్డ్స్కి కొంచెం ఇటు మూలకు చెదలు పట్టిందండి. సో అది క్లీన్ చేయాలి, దానికోసమని ఇది తీసుకొచ్చాను. ఇదేంటి టెర్మినేటర్. సో ఇది కొంచెం పాయిజన్ కదా, సో అందుకనేసి కొంచెం ప్రికాషన్స్ తోటి ఇంక ఇలా ఇది ముక్కుకి, తర్వాత ఇది కళ్ళకి పెట్టుకొని చేద్దాము అనేసి అలా మీ ముందుకు వచ్చాను. సో మొన్న ఎలుక వస్తేనే చాలా అంతా మనసంతా ఖరాబ్ అయిపోయింది ఎలుక వస్తేనే. సో ఈరోజు ఏకంగా అది
చెదలు.
చెదలు వచ్చింది. సో ఇక దాన్ని కొంచెం క్లీన్ చేసేయాలి. క్లీన్ చేసి సో అది వేస్తాను. సో అది క్లీన్ చేసి నేను ఏ విధంగా దీన్ని వేస్తాను అనేది మీకు చూపిద్దాము అనేసి నేను వీడియో తీద్దాం అనుకున్నా. సో అదే అండి ఈరోజు వీడియో. సో నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్కి లైక్ చేయండి. లైక్ జస్ట్ ఇలా క్లిక్ చేయడమే కదండి, ఒక్కసారి ఇలా క్లిక్ చేయండి లైక్ బటన్ని ప్లీజ్ అండి. సో లైక్ బటన్ని క్లిక్ చేశారా? లైక్ బటన్ని క్లిక్ చేసిన తర్వాత సబ్స్క్రైబ్ కింద నా నా ఛానల్ కింద సబ్స్క్రైబ్ అని వస్తుంది. ఆ సబ్స్క్రైబ్ కింద ఆ సబ్స్క్రైబ్ని క్లిక్ చేస్తే వెంటనే బెల్ ఐకాన్ వస్తుంది. ఆ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను ఏ వీడియో చేసినా కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో చాలో ఇప్పుడు చెదలు ఎక్కడ పట్టింది అనేది మీకు చూపిస్తా, సరేనా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఆయుధాలన్నీ మనం చాలా ప్రిపేర్గా ఉండాలండి. సో నేనే కాదండి, మా వీడియోగ్రాఫర్, మా ఫోటోగ్రాఫర్ కూడా అన్ని ప్రికాషన్స్ తోటి అన్ని ఆయుధాలతో రెడీ ఉందండి. సో అది కూడా మీకు చూపిస్తాను. ఫస్ట్ నేను కట్టుకుంటాను, నేను కట్టుకున్న తర్వాత మా వీడియోగ్రాఫర్ని చూపిస్తానండి. సో ఇలా ఉంటుంది సీరియస్లీ అండి. ఇల్లు కట్టడమే కాదు, ఇల్లు గృహప్రవేశం చేసుకోవడమే కాదు, ఇంట్లో హ్యాపీగా ఉండడమే కాదు, ఇల్లుని మెయింటైన్ చేయడం కూడా పెద్ద టాస్క్ అండి. అబ్బా, ఇల్లు కట్టడం ఒక టాస్క్ అయితే ఇల్లుని మెయింటైన్ చేయడం ఇంకొక టాస్క్ అండి. సీరియస్లీ ఇల్లు బూజులు లేకుండా చూసుకోవాలి, చీమలు రాకుండా, ఈగలు రాకుండా, దోమలు రాకుండా, ఎలుకలు రాకుండా, అన్నీ బయట ఏవి రాకుండా చూసుకోవాలి. ప్లస్ ఇల్లుని మంచి నీట్గా మెయింటైన్ చేసుకోవాలి. ఇది పెద్ద టాస్క్ అండి సీరియస్లీ. సో ఇంక ఇలా చెప్తా ఉంటే సోది అవుతూనే ఉంటుంది. సో మనం first work important. So work. So మా వీడియోగ్రాఫర్ కూడా చాలా కష్టపడుతున్నారండి, మీకు చూపిస్తాను. మా వీడియోగ్రాఫరు యూట్యూబ్ కోసం అది చాలా కష్టపడుతున్నారు, నేను కష్టపడుతున్నాను, నా వీడియోగ్రాఫర్ కూడా కష్టపడుతున్నారు. సో మా కష్టానికి ప్రతిఫలంగా ఒక్క లైక్, ఒక్క లైక్, ఒక్క సబ్స్క్రైబ్ ప్లీజ్ ప్లీజ్.
సో రెడీ అయిపోతున్నామండి మేము. సో మా ఆయుధాలు అంటారా దీన్ని, ఏమంటారా, ప్రికాషన్స్ అంటారా, ఏమంటారు అదండి. సో ఇంకా నేను ఇంకా రెడీ అయిపోయినా అండి. సో మా వీడియోగ్రాఫర్ని చూపిస్తాను, ఆగండి. వీడియోగ్రాఫర్ చూడండి,
నేను ఇది
మా వీడియోగ్రాఫర్ కూడా రెడీ అయిపోయినండి. కళ్ళకు కూడా తను దూరం నుంచే తీస్తుంది మా పాప, కానీ ఇక తప్పదు కదండి. సో తప్పదండి, ఇక యూట్యూబ్ కోసం యూట్యూబ్ స్టార్ట్ చేసి యూట్యూబ్ స్టార్ట్ చేసి యూట్యూబ్లో క్లిక్ అవ్వాలి అనేసి ఇంత కష్టపడుతున్నాము. తప్పదు కదండి, మనం ఒక స్టెప్ వేసినామంటే దానికోసం ఖచ్చితంగా కష్టపడాలి, కష్టపడి మనం సాధించాలి, అంతే.
Short.
మనం కష్టపడుతూనే వెళ్ళాలి. ఒక స్టెప్ తీసుకున్నప్పుడు దానికోసం ప్రయత్నించడమే, కష్టపడడమే. సో చూడండి, సో let let's start.
Go.
చూడండి.
I am.
సో సో ఇంకా ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి, ఎందుకంటే ఇంకా రికార్డ్ చేసిందంతా పెట్టలేను కదా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఒక విషయం చెప్పాలండి. సో నేను ఈ ఎమోజీ పెడుతున్నాను కదండి, ఎందుకంటే నేను చున్నీ వేసుకోలేదండి. ఇంకా వర్క్ టెన్షన్లో అది ఇంకా వర్క్ టెన్షన్లో నేను చున్నీ వేసుకోవడం మర్చిపోయానండి. సో అందుకనే ఎమోజీ పెట్టేస్తున్నానండి. సో ఇంకా ఏమనుకోకండి. సో మనము ఎంత సంపాదించినా ఎంత ఏం చేసినా కూడా మనం ఎలా ఉండాలో అలా ఉంటేనే మనకు మర్యాద, గౌరవం, విలువ. సో అందుకనేసి ఇంకా నేను అది బాగుండదు కదా చూడ్డానికి అన్నట్టుగా అందుకనేసి నేను ఈ ఎమోజీ పెట్టేస్తున్నానండి. సో <laughs> ఇదండి నా చెదలు కష్టాలు. సో ఇంకా అదంతా ఏం చేశానంటే అది మట్టి అది ఉంటుంది కదండి, ఆ మట్టి అదంతా నేను ఒక షార్ప్గా ఉండేది ఒక ఐటమ్ తోటి దాన్ని మొత్తం ఇట్లా క్లీన్ చేసేసానండి. మొత్తం క్లీన్ చేసేసాను. సో నాకు అంతగా బాగా చెదలేం రాలేదండి, అంటే లైట్గా వచ్చింది. సో మనం స్టార్టింగ్ స్టేజ్లోనే దాన్ని స్టార్టింగ్ స్టేజ్లోనే దాన్ని కొంచెం క్లోజ్ చేసేస్తే బెటర్ కదా అనే ఉద్దేశంతో అది కొంచెం స్టార్టింగ్ నాకు ఈరోజే కనబడిందండి. అసలు నేను దాన్ని అంత గమనించుకోలేదు, నేను చెదలు పడుతుందా అనేసి. సో ఇంకా పొద్దున డ్రెస్ తీయంగా నాకు నా డ్రెస్కి వచ్చిందండి. అరే ఇదేంటి చెదలుకి ఇక్కడ వచ్చింది అనేసి మొత్తం కార్నర్స్ చూసేసరికంటే ఇది నా కబ్బోర్డ్ అండి, ఇటు పక్కది మా పాప కబ్బోర్డు. సో ఈ కబ్బోర్డ్లో నా డైలీ వేర్, పాప దాంట్లోనేమో లేదు. సరే నా దానికి పట్టేస్తుంది ఏంటి అంటే అక్కడ నుంచి ఇంకా మెల్లమెల్లగా స్ప్రెడ్ అవుతూ వస్తుంది కదా అనేసి ఏం చేశాను, సో ఇంకా మా పాపని ట్యూషన్లో దించేసి వచ్చి నేను మొత్తం నేను ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా నేను ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా మళ్ళీ ఇంకా వంట అంతా చేసేసి మళ్ళీ మా పాపని తీసుకొచ్చేటప్పుడు వెళ్ళి ఇంకా అది అది మన పెయింట్ వేసే షాప్ ఉంటుంది చూసిండ్రా, ఆ షాప్లో నుంచి ఆ షాప్లో వెళ్ళి అడిగానండి. సో అడిగితే వాళ్ళు ఇచ్చిండ్రు. సో అది తీసుకొని వచ్చిన. సో దీనికి పర్మనెంట్ సొల్యూషన్ అనేది ఏమైనా ఉందా అంటే పర్మనెంట్ సొల్యూషన్ అయితే ఎవరు లేదు అంటున్నారు. సో అది ఏంటో ఇట్లా భూమిలో హోల్ చేసి ఏదో లిక్విడ్ వేస్తారు అనేసి విన్నా నేను. సో దాని గురించి కూడా తెలుసుకున్నా నేను. సో అది కూడా చేయించాలి అనుకుంటున్నా. సో నాకు వాళ్ళది ఫోన్ నెంబర్ కొంచెం తెలిస్తే నేను వాళ్ళకి కాల్ చేసి అది చేపిస్తానండి. ఎందుకంటే ఎంతో ప్రేమతో కట్టించుకున్న ఇల్లు అండి. ప్రేమతోటి కష్టపడి రూపాయి రూపాయి దాచుకొని గోల్డ్ అంతా బ్యాంక్లో పెట్టేసి తీసుకున్నది. సో ఇక్కడ మీకు చూపిస్తున్నాను ఏంటంటే నా ఈ రెగ్యులర్ డ్రెస్సెస్ అండి, అంతే. నా ఈ రెగ్యులర్ డ్రెస్సెస్ గిన్నే అండి. నేను పెద్దగా బాగా బట్టలు కొనుక్కొని నేను ఉంచుకోనండి, ఇల్లంతా బట్టలు అస్సలు చేసుకోను. చెప్పాను కదా, నేను ఉండే రెండు మూడు జతలైనా కానీ మంచిగా ఉండాలి అనేసి చూస్తాను నేను. సో ఇంకా అవి చూపిస్తున్నాను. సో ఇంకా టూ త్రీ ఇయర్స్కి మళ్ళీ అవి డిక్లటర్ చేసేస్తాను, మళ్ళీ కొత్త డ్రెస్సెస్ తీసుకుంటాను. అంతేగాని సంవత్సరాల సర్వ సంవత్సరాల తరబడి డ్రెస్సెస్ ఉంచుకోవడము, ఇల్లు నిండా బట్టలు పెట్టేసుకోవడము నేను చేయనండి. సో అది సో ఎక్కడో ఆగేశాను. సో ఏంటంటే మనం ఎంతో కష్టపడి ఎంతో రూపాయి రూపాయి దాచుకొని బంగారము లోన్ పెట్టేసుకొని సేవింగ్స్ డబ్బులన్నీ పెట్టేసుకొని లోన్ పెట్టి అది చేసి ఇది చేసి ఇల్లు కట్టుకుంటాం కదండి. అట్లా కట్టుకున్నప్పుడు మనకు ఏదైనా చిన్నగా ఏదైనా డ్యామేజ్ అయినా కూడా చాలా బాధ అనిపిస్తుందండి. సో అందుకనేసి నేను ఏం చేశానంటే ఇంకా ఇక నాకు చాలా బాధ వేసి మొన్న ఎలుక వస్తే నేను చాలా బాధపడ్డానండి సీరియస్లీ. ఎలుకకు కూడా బాధపడతారా అని అనొచ్చు, కానీ ఎలుక చేసి ఎలుక చిన్నదే కానీ దానివల్ల డ్యామేజ్ పెద్దగా ఉంటుంది కదండి. సో ఇది కూడా చూడండి, చెదలు చెదలు అనేది చిన్నదే కానీ అది చేసే డ్యామేజ్ మాత్రం ఘోరంగా ఉంటుందండి. సో అందుకనేసి నేను నాకు బాధ అనిపించేసిందండి. అందుకే ఇంకా నేను అంత ఇది చేసుకున్నా. ఎందుకంటే మనకు మిడిల్ క్లాస్ వాళ్ళకు ఇల్లు కట్టడం అనేది పెద్ద డ్రీము. అలాంటి డ్రీమ్ని నెరవేర్చుకుని నెరవేర్చుకున్న తర్వాత ఇలా ఏదన్నా డ్యామేజ్ లాగా ఇదైపోతే మాత్రం చాలా బాధేస్తుందండి. ఎందుకంటే ఇల్లు అనేది అదొక ఎమోషన్ అండి. చాలా అది మనం అది నేనైతే ఎక్స్ప్లెయిన్ చేయలేనండి. సో నా ఇల్లు నాకైతే దేవాలయం అండి. నా ఇల్లు నాకు దేవాలయంతో సమానం. సో అందుకనేసి నేను నా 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 ఇల్లుని నేను దేవాలయంగానే చూస్తానండి. సో అందుకనేసి ఏ చిన్న డ్యామేజ్ వచ్చినా కూడా నేను చాలా బాధపడిపోతానండి. సో అందుకనేసి నేను ఇంక ఇట్లా చెదలు వచ్చింది అనగానే నేను అసలు అది ఏంటి ఆగలేదు, నేను ఇంకా వెంటనే అది తీసుకొచ్చి కొట్టేశాను. సో నేను అది కూడా అదేంటి భూమిలో చెదలు వేసి చెదలుది మందు వేస్తారు అనేది విన్నా నేను. అది కూడా తెలుసుకొని అది కూడా చేయిస్తానండి. అది చేయించినప్పుడు దాని గురించి కూడా మీకు ఒక వీడియో తీస్తానండి. సో అన్ని భూములు అన్ని భూములు ఒకే రకంగా ఉండవు కదండి. కొన్ని కొన్ని భూములలో కొన్ని కొన్ని భూములు కొన్ని కొన్ని రకాలుగా ఉంటాయి. సో నేను తీసుకున్న దగ్గర మేబీ ఉండొచ్చు. అందుకే మా వా మా వాడకట్టులో కూడా కొంచెం ఉన్నదట. కొన్ని మా వాడకట్టులో ఉన్న ఇళ్ళల్లో కొంతమందికి వచ్చిందట. సో నేను ఇంకా దాన్ని <laughs> వాళ్ళు నేను అంతగా తెలుసుకోలేదు, వాళ్ళకి వచ్చింది రాంది నాకేం తెలియలేదు. సో నాకు వచ్చిన తర్వాత నేను మా పక్క వాళ్ళకి ఫోన్ చేస్తే అరే నాకు కూడా వచ్చింది కదా అనేసి వాళ్ళు చెప్పుడు, నాకు వస్తే మా ఇంటికి వస్తే నేను ఈ విధంగా చేశాను అనేసి వాళ్ళు చెప్పిండ్రు. సో వాళ్ళు చెప్పిన ప్రాసెస్ తోటి నేను వెళ్ళి ఇది చేశాను. సో మా ఊరిలో ఒకరు వేయించారంట, అది భూమిలో అది చెదలది. సో అది నేను కూడా చేయిద్దాము అనేసి అనుకున్నానండి. సో దాని గురించి తెలుసుకొని నేను కూడా చేసేస్తాను. సో ఇది మొత్తం ఎంత స్మెల్ వస్తుందండి, ఘోరంగా స్మెల్ వస్తుంది మొత్తం. నాకు ఎట్లా నా అంటే నాకు అనిపించింది ఏంటంటే కిరసనాయిల్ స్మెల్ వస్తుందండి, ఘోరంగా కిరసనాయిల్ స్మెల్ వస్తుంది అది. సో ఇంకా కిరసనాయిల్ స్మెల్ వస్తుంది కానీ ఇంకా కొంచెం తప్పదు కదండి ఇక అది. అందుకే నేను ఇంకా ముక్కుకి అది అంతా కట్టుకున్న తర్వాత కళ్ళకి కూడా స్పెట్స్ పెట్టుకున్నా. కళ్ళకు స్పెట్స్ పెట్టుకోకపోతే ఈరోజు నా కళ్ళు మాత్రం ఘోరంగా ఇదైపోయేదండి. సో ఆ స్పెట్స్ అవి ఆ స్పెట్స్ ఏంటంటే నేను స్కూటీ మీద బయటికి వెళ్ళేటప్పుడు వేసుకునే స్పెట్స్ అండి. ఊపిరి ఆడతలేదండి ముఖానికి మాస్క్ వేసుకునేసరికి. సో అయినా తప్పదు కదా, ఇంకా చేసుకోవాలి తప్పది, కొన్ని కొన్ని కష్టాలు భరించాలి తప్పదు కదా. సో అందుకనేసి ఇంకా చేసేస్తున్నాను. సో ఇంకా స్పెట్స్ పెట్టుకున్నందుకు చాలా బెనిఫిట్ అయిందండి. మా స్పెట్స్ మీద మొత్తం ఇట్లా ఒక ఫాగ్ లాగా ఏర్పడిపోయిందండి. అది దానిది వస్తుంది కదా స్ప్రేది, సో అదంతా పడ్డదండి. ఒకవేళ నేను ఆ స్పెట్స్ పెట్టుకోకుండా ఉంటే మాత్రం నా కళ్ళు ఘోరంగా ఇదైపోయేదండి. సో ఆ విధంగా నేను ఇంకా చేసేసానండి. అది చాలా ఘోరంగా చాలా ఘాటు స్మెల్ వస్తుందండి, చాలా ఘాటుగా స్మెల్ వచ్చుడు. సో మీరు ఎవరైనా ఇలాంటివి యూస్ చేసేది ఉంటే మాత్రం కొంచెం జాగ్రత్త అండి, పిల్లల్ని కొంచెం దూరంగా పెట్టేసి జాగ్రత్త. సో మా పాపను కూడా నేను దూరంగా ఉంచుదాం అనుకున్నా కానీ నాకు వీడియో తీయడానికి ఎవరు లేరండి. సో అందుకనేసి ఇంకా నేను మా పాపకు మా పాప దూరమే ఉంది కానీ ఇంకా కొంచెం స్పె ఆమెకు స్పెట్స్ పెట్టేసి ముక్కుకి మాస్క్ కట్టేసి నేను దూరం నుంచే తీపిచ్చేసాను. సో ఆ విధంగా ఈరోజు ఇది చేసేసానండి. సో ఇంకా మొత్తానికైతే స్ప్రే అయితే చేశాను నేను. అయినా ఇంకొకసారి పైనుంచి ఇంకొకసారి చేద్దాము అనేసి స్ప్రే కొడుతున్నానండి. చాలా జాగ్రత్తగా చేసుకోవాలండి ఇలాంటి ఇలాంటి పనులన్నీ. కొంచెం అటు ఇటు అయినా కూడా చాలా కష్టం. సో ఇదండి నా వీడియో. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, నా ఛానల్ని లైక్ చేయండి. సో నా ఛానల్ని లైక్ చేయండి. చూడండి కింద మీకు చూపిస్తున్నాను, నా బిడ్డ మొత్తం అన్ని కళాఖండాలు ఎక్కడంటే అక్కడ బొమ్మలు దించేస్తుందండి. గోడల మీద బొమ్మలే, కబ్బోర్డ్స్లో బొమ్మలే. సో thank you అండి, thank you very much.